Hallelujah, hallelujah.
ప్రేమ దేవుని వాళ్ళ అందరూ కూడా తల వంచండి. ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో రెండవ తారీఖు సోమవారం ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలములో లేచి తండ్రి నీ పాద సన్నిధిలో పాట పాడుటకు, ప్రార్థించుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు ఇంతటి గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చారు తండ్రి. ఏమిచ్చి మీ రుణము తీర్చగలము తండ్రి. ఇదిగో నాయన, విదేశాల్లో ఉన్న బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలను, ఎక్కుజాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను, ఇంకా ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ ఆ వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నారో వారందరి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. అలాగే మరి ముఖ్యముగా ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వస్త్రములను, ఆ హాస్పిటల్లో నాయన ఆ యొక్క ఇబ్బందులు పడుతున్న, అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను, ఎవరైతే రోడ్డు పక్కన తండ్రి నాయన ఇబ్బందులు పడుతున్న బిడ్డలను నాయన మీరు ఎవరొకరు ప్రేరేపించి వారికి అవసరం తీర్చమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మాకు బలపరిచి స్థిరపరచమని, వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఆత్మీయంగా బలపె బలపరచమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడబోతున్నారు? నిజంగానండి, ప్రతిరోజు కూడా ఒక ఆనందకరమైన వాతావరణం దేవుడు మనకి ఇస్తున్నాడు. ప్రియమైన దేవుడు వల్ల ఎంత ఆనందకరమైన వాతావరణం అంటే, దేవుడు మనల్ని ప్రేమిస్తూ తన యొక్క మహాలోకానికి మనల్ని తీసుకెళ్ళడానికి ఆయన ఎంతగానో మనకు అనేక రకంగా అనేక విధాలుగా ఆయన వాక్యాన్ని మనకి అందించడానికి ఆయన అనేక మంది సేవకుల ద్వారా ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఎక్కువజామునే ప్రార్థన చేస్తున్నారు, ఎక్కువజామునే వాక్యాన్ని వినిపిస్తూ ఉన్నారు. చాలామంది అండి ఈరోజు ఫేస్బుక్ లైవ్ కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, తెల్లవారుజామున నాలుగు గంటలకు లేదా మూడు గంటలకు లేకపోతే ఐదు గంటలకు మొత్తం మీద లేదా ముందు రోజు మాట్లాడిందైనా సరే వాళ్ళు ఎడిట్ చేసుకుని చక్కగా పెడుతూ ఉన్నారు. అంటే అనేక మంది ఉదయం లేవగానే సెల్ ఫోన్ చూసి అలవాటు ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఉందండి. ఇదేదో ఒక్క దేశంలో ఒక్క ఊరిలో ఉందని కాదు, కానీ ఈ ప్రపంచవ్యాప్తంగా మనిషి నిద్ర లేవగానే పడుకునేటప్పుడు సెల్ చూసి పడుకుంటాడు, ఉదయం లేచేటప్పుడు కూడా సెల్ ఫోన్ చూసే లేస్తాడు. కాబట్టి ముఖ్యంగా క్రైస్తవులకి మీరు ఉదయం లేవగానే దేవుని వాక్యం వినాలి అనే సదుద్దేశంతో చాలామంది ముందు రోజు మాట్లాడిందైనా ఎప్పుడో మాట్లాడిందైనా వారి దగ్గర చాలామంది ఎడిట్ చేసే వాళ్ళు ఉంటారు కనుక వాటిని ముందుగానే పలానా టైం మూడు గంటలకి నాలుగు గంటలకి యూట్యూబ్లో సెట్ చేసి పెడతారు. కరెక్ట్గా ఆ టైం అవ్వగానే, నాలుగు అవ్వగానే ఆ వాక్యం ఆ యొక్క ఛానల్లో వస్తుంది. అంటే ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అని మనం ఆలోచించినప్పుడు, నీవు ఉదయం నువ్వు ఏ సేవకుడినైతే ఇష్టపడతావో, లేకపోతే ఏ సేవకుడు చెప్పే మాటలు మిమ్మల్ని అత్తుకుంటాయో వాళ్ళని మీరు విని, ఆ మాటలు దేవుడే మాట్లాడుతున్నాడు కనుక ఆ మాటలు విని బలపడతారు అనే ఒక ఉద్దేశంతో, మిగతా ఏదైనా ఉద్దేశాలు ఉన్నా మనకు అవసరం లేదు, కానీ మంచిగా ఇప్పుడు ఆలోచించాలి. అంటే ఇంతమంది సేవకులు, ఇంతమంది సేవకురాళ్ళు, కొంతమంది అయితేనండి తెల్లవారుజామునే లేచి డైరెక్ట్గా లైవ్ ఇచ్చి దాన్ని మళ్ళీ యూట్యూబ్లో పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. ప్రతి చాలామంది ఇలా కూడా తెల్లవారుజామున లేచి ప్రార్థన చేసి వాక్యం చెప్పి పాట పాడి పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. అంటే ఏదేమైనప్పటికీ కష్టపడుతున్నారు. అలాంటివి మనం చూస్తున్నప్పుడు కానీ మన చెవితో వింటున్నప్పుడు కానీ మీరు వారు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా వినాలి. అవి మరికొంతమందికి వెళ్ళేలా మీరు ఆ యొక్క యూట్యూబ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి షేర్ చేయాలి. అంటే మీరు కూడా ఆ యొక్క పరిచర్యలో డబ్బులు ఇవ్వక్కర్లేదండి, డబ్బులు ఇవ్వని అడగట్లేదు, కానీ అలా మీరు ఏ సేవకుడు వింటే మీకు ఆ యొక్క లోతుల్లోకి వెళ్తాయో మీ గుండె లోతుల్లోనికి ఆ సేవకుల మాటలు ఫేస్బుక్ అయితే షేర్ చేయండి. అలాగే యూట్యూబ్లో వింటే యూట్యూబ్లో కూడా అనేక మందికి షేర్ చేయొచ్చు, అనేక మంది వాట్సాప్లో పంపొచ్చు. అంటే అలా చేయడం వల్ల మీరు దేవుని పని చేస్తున్నారు, మీరు దేవుని సేవ చేస్తున్నారు.
ఇవి ఎప్పుడు ఎవరో ఒకరు వింటారు, విన్న వాళ్ళు బలపడే అవకాశం ఉంటుంది ప్రేమ దేవుని వల్ల. కాబట్టి మీరందరూ కూడా మీరు ఎవరు అయితే వింటారో, ఎవరి ఛానల్ అయితే వింటారో ఆ ఛానల్లో ఉన్న ఆ యొక్క వాక్యాన్ని బయట వారికి పంపండి. బయట వారిని కూడా మీ ద్వారా కూడా రక్షించవచ్చు. రైట్ రైట్ ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడంటేనండి, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ఉపమానం చెప్తూ, ఒక తండ్రి ఇద్దరు కుమారులు ఉంటారు. అది మీ అందరికీ తెలుసు. అది లూకాసువార్త అది లూకాసువార్త పదిహేనో అధ్యాయంలో ఉంటుంది. ప్రేమ దేవుని వల్లరా లూకాసువార్త పదిహేనో అధ్యాయంలో ఉన్న మాట మీరు తర్వాత చదవండి. ఆ కుమారుడు, చిన్న కుమారుడు ఏమంటాడంటే, తండ్రిని నా ఆస్తి నాకు ఇచ్చేయి అని అన్నప్పుడు తను ఏం చెప్తాడు, తండ్రి చెప్తాడు, మరి అలా కాదు నువ్వు వెళ్ళిపోతే ఎలాగా అని. లేదు లేదు, నీ దగ్గర ఉండడం నాకు ఇష్టం లేదు, నా ఆస్తి నాకు ఇచ్చేస్తే నేను పట్టుకు బయటకు వెళ్ళిపోతా, వేరే దూరదేశాలు వెళ్ళిపోతా అన్న మాటను చెప్తాడు. ఆ యొక్క లూకాసువార్త పదిహేను అధ్యాయము మీరు అది పదకొండు వచనం నుంచి చదువుకున్న తర్వాత అప్పుడు వెంటనే తను ఇచ్చేస్తాడు, ఆస్తి ఇచ్చేస్తాడు. ఆ ఆస్తిని పట్టుకుని తను దూరదేశాలు వెళ్ళిపో దూర ప్రాంతాలు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ దుర్వ్యాపారాల చేత ఆస్తి అంతా కూడా పోగొట్టుకుంటాడు. తండ్రి ఇచ్చిన ఆస్తి అంతా పోగొట్టుకుంటాడు, తండ్రి ఇచ్చిన ప్రతీదీ పోగొట్టుకుంటాడు. ఇంకేమీ లేదు, ఒట్టి మనిషే నిలబడతాడు అనమాట. ఒట్టి మనిషే ఉంటాడు అక్కడ, ఇంకేమీ లేదు. పైగా అతను వెళ్ళిన ఆ యొక్క ప్రదేశంలో కరువు వస్తుంది. అతను వెళ్ళిన ప్రదేశంలో కరువు వస్తుంది. కరువు వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, మొత్తం అంతా అయిపోతుంది. చూడు, అది చదివిస్తాను మీ చేత ఒకసారి. లూకాసువార్త పదిహేనో అధ్యాయము పదిహేను వచనం. ప్రేమ దేవుడు వాళ్ళ ఏమన్నా రాయబడింది ఇక్కడ అంటే, అదంతయు ఖర్చు చేసిన తర్వాత పైన ఉంటుంది దుర్వ్యాపారాలని పాడు చేసేస్తాడట. తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడి సాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులు మేపుటకు తన పొలములోనికి వానిని పంపాను. వాడు పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుకున ఆశపడెను గాని ఎవడునూ వానికి ఏమీ ఇయ్యలేదు. అంటే చూడండి ఎంత దుర్భ దుర్భరమైన పరిస్థితి వచ్చేసిందో. ఆకలి వేసేస్తుంది, తినడానికి తిండి లేదు, ఏ పని లేదు. ఒకరి దగ్గరికి వెళ్ళాడట, అతను పని ఇచ్చాడు. అతని పొలంలో తనకున్న పందులు ఇచ్చి మేపమని చెప్పాడట. ఆ పందులు తినడానికి పట్టేస్తున్నారు. ఆ పొట్టు తిని కడుపు నింపుకుందాం అంటే ఎంత దారుణ పరిస్థితులు వెళ్ళిపోయాడో చూడండి.
తండ్రి మాట వినలేదు, తండ్రి చెప్పిన మాట వినలేదు. నా ధనం నాకు ఇచ్చే, నా ఆస్తి నాకు ఇచ్చే అన్నాడు, తీసుకున్నాడు, డబ్బు రూపాయలు చేసేసుకున్నాడు, వేరే దేశం వెళ్ళిపోయాడు, దుర్వ్యాపారాలు చేశాడు, మొత్తం పాడు చేసుకున్నాడు. మనిషి అక్కడ నిలబడ్డాడు, అక్కడ కరువు వచ్చింది, ఏం చేయాలి అర్థం కావట్లేదు, కడుపు నింపలేదు, కడుపు లేదు, ఆకలి తీరతలేదు, ఏం చేయాలి అర్థం కావట్లేదు. పందులు మేపడానికి వెళ్ళాడు, పందులు పొట్టు తినాలనుకున్నాడు, కానీ ఎవడు అది అది కూడా తయారైపోయింది. అప్పుడు వచ్చింది బుద్ధి. అప్పుడు బుద్ధి వచ్చి అప్పుడు ఒక మాట అన్నాడండి, ఒక మాట అన్నాడండి. చూడండి పదిహేడు వచనంలో, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాళ్ళు, అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచున్నాను. బా, అప్పుడు కాపాడ్డాడండి తండ్రి. అప్పుడు వచ్చాడు ఆలోచనలోకి, అయ్యో నా తండ్రి ఎంతో ధనవంతుడే, నా తండ్రి ఎంతో మంచివాడే, నా తండ్రి ఎన్నోసార్లు ఎన్నో విషయాలు నాకు చెప్పాడే, వెళ్ళిపోతుంటే ఆస్తి ఇచ్చేమని అన్నప్పుడు కూడా వద్దురా నా కుమారుడు అని చెప్పినప్పుడు ఒక్కసారి కూడా మాట వినలేదు. ఈ రోజు కూడా అలాగే తయారవుతున్నారండి. ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు, నా కుమారుడు చెడు వైపు వెళ్ళకనైనా. కీర్తన గ్రంథంలో చక్కగా మాట్లాడే, దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక. ఇవన్నీ ఎవరు చెప్పారండి? దేవుడే చెప్తున్నాడు. ఒరే బాబు, నువ్వు దుష్టుడు ఆలోచన వెళ్ళకరా, దుష్టుడు ఆలోచన నిన్ను నరకానికి తీసిపోద్ది. నువ్వు అపహాసకులు కూర్చుని కూర్చుండకు, ఎటకారలాంటి దగ్గర కూర్చోకు, ఒకరి నిందలు మోపే దగ్గర కూర్చోకు. నువ్వు ప్రత్యేకింపబడిన వాడు, నువ్వు ప్రత్యేకంగా ఉండాలరా బిడ్డ అని దేవుడు చెప్తుంటే, ఆ ఎల్లవయ్యా. పాస్టర్ గారి ద్వారా మాట్లాడుతుంటే ఎల్లవయ్యా, ఎన్నో నీతులు చెప్తావు. పాస్టర్ గారు నీతిగా యథార్థంగా దేవుని వాక్యాన్ని చెబుతున్నప్పుడు ఆ మాట నీకు తగిలినప్పుడు ఇదిగో ఇలాగ మాట్లాడతారా, ఇలా చేస్తారని నిద్ర మోపుతున్నావు. కానీ ఆ మాట దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి సరి చేసుకోవాలి, నేను సరి చేసుకుని నా జీవితాన్ని బాగు చేసుకోవాలి అన్న ఆలోచన ఎవరికైనా ఉంటుందండి? మీరు ఆలోచించిన ప్రేమేంది? అలాగే తయారయ్యాడు ఇతను కూడా. ఇప్పుడు అనుకుంటున్నాడు అన్నీ పోయిన తర్వాత, అయ్యో నేను తప్పు చేశానే, ఇక్కడ ఆకలితో చచ్చిపోయేలా ఉన్నాను, నా తండ్రి ఎంతోమంది పనివారు ఉన్నారు, వాళ్ళకి నా తండ్రి సమృద్ధిగా అన్నం పెడుతున్నాడు, ఇక్కడేమో ఆ అన్నం లేక చచ్చిపోయే స్థితిలో నేను ఉన్నాను అని బుద్ధి తెచ్చుకుని, జ్ఞాపకం తెచ్చుకుని పద్దెనిమిది వచనంలో ఏమంటున్నాడు చూద్దాం మనం ఒకసారి. నీవు లేచి అంటే నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకునుటకు యోగ్యుణ్ణి కాను, నన్ను నీ కూలివారిలో ఒకరిగా పెట్టుకునమని అతనితో చెప్పు చెప్పుదును అని అనుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చేదును అనుకున్నాడు. ముందే అనుకున్నాడు, అయ్యో నేను తప్పు చేశాను, పాపం చేశాను, కాబట్టి నా తండ్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా తండ్రి, నేను నిన్ను తండ్రి అనడానికి యోగ్యుని కాదు, నువ్వు నన్ను కుమారుని అనడానికి నేను యోగ్యుని కాదు, కాబట్టి నీ దగ్గర చాలా మంది పనివారు ఉన్నారు కదా తండ్రి, పనివారిలో ఒక పనివాడిగా నన్ను చేర్చుకో, ఆకలితో చచ్చిపోతున్నాను, నేను తప్పు చేసేసాను తండ్రి, నన్ను పాపం చేశాను తండ్రి, నీకు విరోధముగా పరలోకం విరోధంగా పాపం చేసేసాను తండ్రి, దయతో నన్ను క్షమించు, ఎన్నో దుర్వ్యాపారాలు చేశాను, నువ్వు వద్దన్నా నీ మాట వినకుండా వెళ్ళిపోయాను తండ్రి, దయతో నన్ను క్షమించవా, నాకు నీ ఇంట్లో స్థానం అక్కర్లేదు, కానీ నువ్వు పెట్టే అన్నం నాకు కావాలి, నీ దగ్గర పనివారు పనిచేస్తున్నారు కదా, పనివారిలో ఒకటిగా నన్ను పెట్టు అని అడుగుదామని వెళ్ళాడట. వీరినప్పుడు ప్రియమైన దేవుని వారులారా, ఇరవై వచనంలో ఇరవై వచనంలో వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి ప్రేమ చూడండి, వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకునెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడిని అనిపించుకున్నటకు యోగ్యుడును కాను అనెను కాను అనెను. తండ్రి ఏం చెప్తున్నాడు? తండ్రి నువ్వు మంచివాడు, నువ్వు కనికరం కనికరం చూపించేవాడు, నేనైతే చెడ్డవాడు, నేను పాపిని, పాపం చేశాను తండ్రి అని బాధపడుతూ ఉన్నాడండి, బాధపడుతూ ఉన్నాడు. అలా బాధపడుతున్న సమయంలో తండ్రి చూశాడట, మెడ మీద పట్టు గుర్తు పెట్టుకున్నాడట. చూడండి ఏం చేస్తున్నాడు. నిజమే, నిన్ను కన్న నీ పరలోకపు తండ్రి కూడా నీ గురించి ఇలాగే ఆలోచిస్తున్నాడు. ప్రేమ దేవుని వాళ్ళ నిన్ను పట్టుకోవడానికి చేయి చాపాడు, ఆయన రెడీగా ఉన్నాడు. నువ్వు రావడం, నీ మనసు మార్చుకుని తప్పు చేయకుండా పాపం చేయకుండా ఇక నీ దగ్గరే ఉంటానని, నీ మాట వింటానని ఒక నిర్ణయం తీసుకుని రావాలి ప్రేమ దేవుని వాళ్ళ. చూడండి ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాడు తండ్రి ఇక్కడ. అయితే తండ్రి తన దాసును చూసి ప్రశస్త వస్త్రములను త్వరగా తెప్పించి, త్వరగా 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 ప్రశస్త వస్త్రములు తెప్పించి వీనికి కట్టి, వీరి చేతికి ఉంగరం పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించి, క్రొవ్విన పశువులను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతట వారు సంతోషపడసాగిరి. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చెడ్డ మార్గంలో తిరుగుతున్నావా? పాపాలు చేస్తున్నావా? దేవుని వదిలేసావా?
దేవుడు చేజాపట్టుకున్నాడు. నువ్వు మారితే, నువ్వు చేసిన పాపములను అతిక్రమమును ఒప్పుకుంటే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడిన మాట, నిన్ను క్షమించి దేవుడు ఉన్నాడు. ఒక తప్పిపోయి తిరుగుతున్నావేమో, తప్పిపోయి తిరుగుతున్న నీవు ఒక్కసారి దేవుడి సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేసి తండ్రి నన్ను క్షమించు అని నువ్వు అడిగితే దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. మరి సిద్ధంగా నువ్వు ఉన్నావా లేదా సరే ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుడి నామాన్ని మీరు మహిమపరచండి. మీకు తప్పులు పాపములు ఒప్పుకొని తండ్రి ఎదురు క్షమాపణ కోరుకోండి. దేవుడు నిన్ను క్షమిస్తాడు. మళ్ళీ నిన్ను పరలోకానికి తీసుకువెళ్ళడానికి ఆయన పట్టుకుంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రజలారా, ప్రధానంగా మీరందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడిన మాట, ఇదిగో నేను నీకున్నాను, నువ్వు నా దగ్గరికి వచ్చి నువ్వు పాపం విడిచిపెట్టి వస్తే నిన్ను నేను మళ్ళీ చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడిన మాట మీ హృదయాన్ని ఫలింప చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మాట ముగిస్తున్నాను. తల వంచని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, మమ్మల్ని కాపాడుతున్న దేవుడు తండ్రి, నిలబెడుతున్న దేవుడు తండ్రి. ఇదిగో నాయన, ఈరోజు మీ మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ మాటలు విన్న ప్రతి సహోదరి సహోదరుడు కూడా విని వదిలేసేవారికి కాకుండా విన్న మాట ప్రకారం ప్రతి జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్ముడైన సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you. ఆ రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాం.